Hi my dear uh, J E E aspirants and parents, welcome back to my channel. J E E main J E E main examination అంటే మనకి జనవరి ట్వంటీ ఫస్ట్ నుంచి అదే కన్ఫర్మేషన్. మరి JEE main మీ యొక్క ప్రిపరేషన్ ఎలా ఉంది, మీ యొక్క స్ట్రెంగ్స్ కానీ మీ యొక్క మరి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, మరి ఒకసారి మరి రిమైండ్ ఆల్రెడీ నేను వీడియోలు చేయటం కూడా జరిగింది, ఒకసారి ఫైనల్గా రిమైండ్ చేయడం అయితే జరిగింది. మరి మరి జరుగుతుంది. Suppose ninety to ninety percentile to ఈ వీడియోలో ఏంటంటే ninety percentile to ninety nine point nine nine so and percentile రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలంటే వీళ్ళందరికీ సీట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. డెఫినెట్గా నైంటీ పర్సెంటైల్ నైంటీ నైన్. మరి ఓసీ పిల్లలకి కేటగిరీ వైజ్గా చూసినప్పుడు O C general category general category పిల్లలు అందరికి కూడా greater than ninety nine greater than ninety nine ఎవరికైతే వస్తుందో వీళ్ళందరికీ కూడా ఎన్ఐటీలో సీట్ వస్తాయమ్మ గ్యారంటీగా. ఎన్ఐటీలో మరి ఇది వీళ్ళందరికీ కూడా అన్ని ఇరవై ముప్పై రెండు ఎన్ఐటీలు ఉంటాయి కదా, ముప్పై రెండు ఎన్ఐటీలో సిఎస్సి కానీ ఈసీఈ కానీ వచ్చే ఛాన్స్ ఉంది. మరి ఈ యొక్క ప్రిపరేషన్ కూడా ఆ విధంగా ఉండాలి. ఒకవేళ ఇప్పుడు ఓసీ పిల్లలు ఉన్నారు, నైంటీ ఎయిట్ పర్సెంటైల్ వచ్చినా కానీ కొన్ని మెకానికల్, సివిల్ ఎన్ఐటీలో వచ్చే అవకాశం అయితే ఉంది. మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కానీ మరి అదేవిధంగా ఓబీసీ స్టూడెంట్స్కి కూడా వీళ్ళకి కూడా మరి greater than ninety eight percentile పైన ఎవరికైతే ఉంటుందో వీళ్ళందరికీ కూడా ఎన్ఐటీలో సీట్స్ వచ్చే అవకాశం ఉంది, ఓ ఈడబ్ల్యూఎస్, ఓబీసీ. ఇకపోతే వీళ్ళందరూ మరి ఇకపోతే ఎస్సీ ఎస్టీ పిల్లలు ఉంటారు చూసావా, ఈ ఎస్టీ ఎస్టీ పిల్లలు greater than ninety percentile greater than ninety percentile వచ్చి వీళ్ళందరికీ కూడా ఎన్ఐటీలో సీటు డెఫినెట్గా డ్యామ్ షూర్గా వస్తుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మన స్టూడెంట్స్, నా మెంటర్షిప్లో ఉన్న స్టూడెంట్స్ చాలామంది కూడా ఎన్ఐటీలు ఐఐటీలో చేరారు. ఆ ఎక్స్పీరియన్స్ని బట్టి నేను రియల్ టైం ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తున్నాను. లాస్ట్ ఇయర్ మొత్తము ఆ పిల్లలతో ఉన్నాను. మరి ఆగస్టు వరకు కూడా మిల్ల పిల్లలు వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడటం జరిగింది. మరి అంత సీట్స్ రావటం జరిగింది. ఒక మూడు వందల దాకా మన మరి సబ్స్క్రిప్షన్ మెంటర్షిప్ తీసుకుని మరి అక్కడ స్టూడెంట్స్ అయితే ఎన్ఐటీలో, ఐఐటీలో, మరి త్రిబుల్ ఐటీలో, జిఎఫ్టీలో చేరారు. ఇక కొద్దిగా లెస్ ఉంటే మాత్రము జిఎఫ్టీలో వచ్చే అవకాశం ఉంది. మరి ఈ percentile ninety to ninety percentile రావాలంటే, నైంటీ టు నైంటీ నైన్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి ఒకసారి మనం చూద్దాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మన దగ్గర ఉన్నది ninety to ninety nine data. ఇది జనవరి J E E January marks versus percentile ఈ విధంగా ఉంది. మనకి ఎన్ని షిఫ్ట్లు ఉండే ఇరవై రెండో తారీఖు. మరి దీనికి మరి ఇదే కొలమానం ఉంటుంది, ఆల్మోస్ట్ ఆల్ నైంటీ పర్సెంట్ ఇదే. మరి రేపు జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో కూడా ఇదే ఉంటుంది. జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేటా ప్రకారము Twenty second Jan, twenty third Jan, twenty four, twenty five, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు రోజులు అయితే మనకి ఎగ్జామినేషన్ జరిగింది. ఐదు ఐదు రోజులు పది షిఫ్ట్లు అమ్మ, టెన్ షిఫ్టుల్లో కూడా ఎగ్జామినేషన్ జరిగింది. ఏప్రిల్ సెషన్ అయితే తొమ్మిది షిఫ్టుల్లోనే ఎగ్జామినేషన్ జరిగింది. ఏప్రిల్లో ఏంటంటే కొంతమంది తగ్గే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు తొమ్మిది షిఫ్ట్లో జరిగారు. ఇక్కడ షిఫ్ట్ వైజ్ చూసినప్పుడు మీరు నా only ninety ninety eight, suppose ninety percentile అంటే ఈ పర్సంటైల్ కూడా అందరికి కూడా ఇక్కడ వరకు కూడా ఎస్సీ ఎస్టీకి పనికొస్తుంది. వీళ్ళకి నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఈ పర్సంటైల్ పైన ఎవరికైతే ఉంటుందో ఓసీ పిల్లలకి మాత్రము సీట్స్ వచ్చే అవకాశం ఉంది. మిగతా మిగతా కేటగిరీలో ఈ జనరల్ కో కోటా పిల్లలకి అంత సీట్స్ వచ్చే అవకాశం చాలా చాలా తక్కువ. మరి లాస్ట్ మెకానికల్ కానీ అదేవిధంగా సివిల్ కానీ జిఎఫ్టీలు అలాంటి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మరి కొద్దిగా వాళ్ళు క్వాలిఫై అయితే ఏమైందంటే సపోజ్ నైంటీ త్రీ పర్సెంటైల్ కదా, ఇక్కడ నుంచి వాళ్ళు JEE మెయిన్కి JEE అడ్వాన్స్కి ఐఐటి ఎగ్జామినేషన్ రాయటానికి జస్ట్ క్వాలిఫై అవుతారు అంతే. ఇప్పుడు చూడండి ఇక్కడ మార్క్ చూసినప్పుడు ట్వంటీ సెకండ్ ఆల్రెడీ అన్ని షిఫ్టుల్లో చూడండి. మరి నైంటీ నైన్ రావాలంటే మీకు నూట ఎనభై ఎనిమిది మార్కులు రావాలి. ఓవరాల్గా నూట డెబ్బై ఐదు అంటే ఇది మనకి చాలా ఈ షిఫ్టులు అన్నింటిలో కూడా ఇది చాలా డెడ్ ఈజీ షిఫ్ట్ అనమాట. నూట ఎనభై ఐదు మార్కులు హైయెస్ట్, నూట డెబ్బై ఎనిమిది, నూట ఎనభై ఒకటి, రెండు వందలు అంటే ఇది హైయెస్ట్ షిఫ్ట్, ఇది ఈజీ షిఫ్ట్. ఎప్పుడైనా సరే స్టూడెంట్స్కి బాగా కష్టమైన షిఫ్ట్ వచ్చినప్పుడే పర్సంటైల్ ఎక్కువ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. పేరెంట్స్ అయినా మరి స్టూడెంట్స్ అయినా చాలా కష్టం. నాకు మీరు ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళంగానే నాకు చాలా కష్టంగా ఉంది, నాకు ఎన్ఐటి రాదని బాధపడొద్దు. చా ఎంత టఫ్గా వస్తే మీరు ఎన్ఐటీలో అంత వేగంగా మరి ఎన్ఐటీలో వెళ్ళటానికి మరి ఆస్కారం ఉంటుంది. మరి ఈజీగా వస్తే చాలా కష్టం. ఈజీగా వస్తే ప్రతి ఇప్పుడు వంద మంది స్టూడెంట్స్ ఎగ్జామ్ రాసిన అందరికీ ఈజీగా ఉంటే పేపర్ దానిలో పెద్ద సత్తా ఉండదు, పస లేదు. అందుకని కష్టంగా ఉంటే మీకు డెఫినెట్గా వచ్చే అవకాశాలు ఎక్కువ. ప్రా కష్టంగా ఉన్న పేపర్కి మంచి పర్సంటైల్ వచ్చే ప్రాబబిలిటీ ఎక్కువ, ఈజీగా ఉంటే ప్రాబబిలిటీ తక్కువ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత జనవరిలో వన్ ఫార్టీ ఎయిట్ ఇక్కడ చూడు, ఇక్కడ చాలా టఫ్గా ఉంది. వన్ ఫార్టీ ఎయిట్ ఉన్న చోట చాలా tough, one seventy one, one seventy యావరేజ్గా వన్ సెవెంటీ ఫైవ్ మార్క్స్ అమ్మ. ఇక్కడ సపోజ్ యావరేజ్గా మీకు నైంటీ నైన్ రావాలంటే వన్ సెవెంటీ ఫైవ్ మార్క్స్. ఈ వన్ సెవెంటీ ఫైవ్ మార్క్స్ రావాలంటే మరి ఎన్ని క్వశ్చన్స్ చేసి ఉంటారు వీళ్ళు అప్రాక్సిమేట్గా? జస్ట్ మీరు బై ఫోర్ వేసుకోండి. జస్ట్ బై ఫోర్ వేస్తే మీకు ఫార్ములా వచ్చి, జస్ట్ బై ఫోర్ వేస్తే మనకి ఎన్ని వచ్చినాయి? నలభై మూడు క్వశ్చన్లు అమ్మ. మనకి నలభై మూడు క్వశ్చన్లు ఇక్కడ మ్యాక్సిమం నలభై మూడు క్వశ్చన్లు, వీళ్ళందరూ నలభై రెండు క్వశ్చన్లు, ఈ విధంగా క్వశ్చన్లు చేసుకుంటే వీళ్ళకి వచ్చేసింది. జస్ట్ నలభై మూడు క్వశ్చన్లు మీరు చేయాలి. అంటే మీకు మరి మొత్తం చూసినప్పుడు మనకి డెబ్బై ఐదు క్వశ్చన్లు కదా, డెబ్బై ఐదు క్వశ్చన్లు, డెబ్బై ఐదు ఇంటూ ఫోరు మూడు వందల మార్కులకి మనకి ఎగ్జామినేషన్ పెడతారు. ఫోర్ మార్క్స్ ఒక్కొక్క నెగిటివ్ మార్క్స్ చూసినా కానీ నలభై మూడు అంటే వీళ్ళు నలభై ఐదు అంటే ఒక ఒకటి రెండు నెగిటివ్ పోయినా కానీ నలభై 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 మూడు ఫార్టీ త్రీ క్వశ్చన్ చేసినా మీకు వచ్చే అవకాశం ఉంది. సపోజ్ నైంటీ పర్సెంటైల్ రావాలంటే పిల్లలకి ఎన్ని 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 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి, కరెక్ట్గా యాక్యురేట్గా అటెంప్ట్ చేయాలన్నమాట. కాదు ఇప్పుడు నైంటీ క్వశ్చన్స్ రావాలంటే ఇక్కడ పిల్లలు ఎన్ని ఎన్ని అటెంప్ట్ చేయాలంటే ఇరవై రెండు క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలమ్మా. ఇరవై రెండు క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే మీకు అంటే డెబ్బై ఐదు క్వశ్చన్లు అవుట్ ఆఫ్ డెబ్బై ఐదు ఇరవై రెండు క్వశ్చన్స్. దీనిలో జనరల్గా ఏంటంటే మనకి కెమిస్ట్రీలో పిల్లలు ఎక్కువ మంది ఇరవై క్వశ్చన్లు చేస్తారు, ఫిజిక్స్లో ఒక పద్దెనిమిది క్వశ్చన్లు చేస్తారు, మ్యాథమెటిక్స్లో పది, ఆల్ ఇండియాలో పది పదిహేను అంతకంటే ఎక్కువ చేయలేరు. ఆల్ ఇండియా హండ్రెడ్ పర్సెంటేజ్ ఇచ్చేవాళ్ళు కూడా చేయలేరు, అది గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ నైంటీ పర్సెంట్ నైంటీ ఎయిట్లో one sixty three, ninety eight percent one fifty three point seven, one forty five, one forty ఈ విధంగా మరి మరి రావటం అయితే జరిగింది. నైంటీ వన్ ఇవి ఈ పర్సంటైల్ కూడా వీటందరికి కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా చాలా ఉపయోగము. మరి అదేవిధంగా ఈ పర్సంటైలు వీళ్ళందరికి కూడా ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళకి సపోజ్ ఇది ఈ పర్సంటైల్ అనేది ఓబీసీ ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి ఉపయోగం. అంటే మీకు సిఎస్సి నాకు టాప్ ఇన్స్టిట్యూట్లో సిఎస్సి కావాలంటే డెఫినెట్గా నైంటీ నైన్ పాయింట్ రావాల్సిందే, దానిలో no doubt. Even S C S T పిల్లలకు కూడా సపోజ్ ఎస్టీ ఎస్టీ పిల్లలకు కూడా నాకు సిఎస్సి రావాలనుకున్నారనుకోండి, సిఎస్సి టాప్ ఎన్ఐటీలో రావాలనుకున్నారనుకోండి, మీకు నైంటీ పర్సెంట్ వస్తే రాదమ్మా. టాప్ ఎన్ఐటీలో సపోజ్ వరంగల్ ఉంది, వరంగల్లో తిరుచి ఉంది, రూర్కెలా ఉంది, ఇలాంటి వాటిల్లో మరి ఎస్సీ ఎస్టీ పిల్లలు కూడా నైంటీ ఎయిట్ మరి ninety nine ninety eight ninety eight ninety eight percentile ninety nine percentile వచ్చిన వాళ్ళకి మాత్రమే సిఎస్సి ఈసీఈ వరంగల్లో కానీ మరి రూర్కెలాలో కానీ అదేవిధంగా తిరుచి సూరత్కల్ ఇలాంటి టాప్ ఎన్ఐటీలో సీట్స్ వచ్చే అవకాశం ఉంది. అంటే లాస్ట్ ఇయర్ ఎక్స్పీరియన్స్ని బట్టి చెప్తున్నా. మరి ఇకపోతే నైంటీ నైన్, ఇప్పుడు నైంటీ నైన్ చూపించాం కదా, నైంటీ టూ నైంటీ నైన్ చూపించాం. నైంటీ నైన్లో అన్న డిస్మల్స్లో ఉందమ్మా. నైంటీ నైన్ జనరల్గా ఏంటంటే నైంటీ నైన్ నుంచి ఈ డిస్మల్స్లో ఉంటుంది, ninety nine point nine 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 ఉంటూ ఉంటాయి. వీటిల్లో మరి ఎన్ని మార్క్స్ రావడం చాలా వేరియేషన్ ఉంటుంది, ఇక్కడికి ఇక్కడికి చాలా వేరియేషన్ ఉంటుంది. సపోజ్ మీరు ఒక స్టూడెంట్స్ మరి యావరేజ్గా డిఫరెంట్ షిఫ్ట్లు ఉన్నాయి కదా, మనకి పది షిఫ్టుల్లో ఐదు రోజులు ఐదు రోజులు పది షిఫ్టుల్లో ఎగ్జామినేషన్ జరగటం జరిగింది. నైంటీ నైన్ పాయింట్ నైన్ అంటే రెండు వందల ఇరవై నాలుగు, అంటే వీళ్ళు మూడు వందలకి ఎగ్జామినేషన్ పేపర్ మూడు వందలు రెండు వందల ఇరవై నాలుగు రెండు వందల నలభై మూడు రావటం అయితే జరిగింది. మరి ఒక షిఫ్ట్లో రెండు వందల ముప్పై ఆరు వచ్చినాయి, ఒక షిఫ్ట్లో రెండు వందల ముప్పై ఆరు ఒక షిఫ్ట్లో, రెండు వందల ముప్పై తొమ్మిది. కావాలంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి, ఎందుకంటే మీరు కూడా మర్చిపోతారు కాబట్టి. ఒక షిఫ్ట్లో రెండు వందల పద్నాలుగు అంటే యావరేజ్గా మనకి రెండు వందల ముప్పై నాలుగు అంటే మనకి సపోజ్ ఒక యాభై తొమ్మిది క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే సరిపోతుంది. అంటే ఒక యాభై తొమ్మిది క్వశ్చన్స్ అంటే యాభై తొమ్మిది అరవై క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి ఒక్కోసారి. ఎందుకంటే అరవై తొమ్మిది అరవై క్వశ్చన్స్ ఎందుకు సార్ మరి అంటే మరి one or two one or two negative marking కూడా పోతుంది కదా. సపోజ్ ఒక అరవై క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారనుకోండి, ఒక రెండు క్వశ్చన్స్ ఒక అరవై క్వశ్చన్స్ అరవై ఇంటూ నాలుగు రెండు వందల నలభై, రెండు వందల నలభైలో మీకు రెండు వందల నలభైలో మరి రెండు మార్కులు అంటే రెండు వందల ముప్పై ఎనిమిది. ఈ విధంగా యాక్యురేట్గా రావు కదా. ఇప్పుడు చేసిన క్వశ్చన్లన్నీ కరెక్ట్గా రెండు వందల ముప్పై ఐదు మార్కులు వచ్చే అవకాశం ఉంది. అందుకనే వీళ్ళు కూడా రెండు వందల ముప్పై నాలుగు చేయాలి. ఇక్కడ యావరేజ్గా మరి ninety nine point eight, suppose ninety nine point nine దీనికి మధ్య చూడండి ఒక ఫోర్టీన్ మార్క్స్ డిఫరెన్స్ ఉంది. ఒక్కొక్క ఒక్కొక్క దానికి ఒక fourteen marks difference. Ninety nine point నైన్కి నైంటీ నైన్ పాయింట్ ఎయిట్కి పద్నాలుగు మార్కులు వేరియేషన్ ఉంది. దీనికి మీరు యాభై ఐదు క్వశ్చన్లు అటెంప్ట్ చేయొచ్చు. మరి రెండు వందల పది మార్కులు వచ్చిన వాళ్ళు యాభై మూడు క్వశ్చన్లు అటెంప్ట్ చేసే మరి క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేయండి. అది ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ మ్యాథమెటిక్స్ కానీ. దానిలో తర్వాత రెండు వందల రెండు మార్కులు వచ్చిన వాళ్ళకి యాభై యాభై రెండు క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి. అంటే ఒక క్వశ్చన్ ఎక్కువ చెప్తాను నేను ఆల్రెడీ కూడా, వన్ క్వశ్చన్ నెగిటివ్ మార్కింగ్లో పోద్ది కాబట్టి ప్రాబిలిటీ ప్రకారం ఇక్కడ నూట తొంభై ఆరు మార్కులు వచ్చిన వాళ్ళు నలభై తొమ్మిది మార్కులు అటెంప్ట్ చేయండి. మరి అదేవిధంగా నూట తొంభై ఒకటి వచ్చిన వాళ్ళు నలభై ఎనిమిది క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి. నూట నలభై రెండు మార్కులు వచ్చిన వాళ్ళు ఇక్కడ నలభై ఆరు క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి. అంటే సేఫ్ స్కోర్ అన్నమాట. నేను సేఫ్ స్కోర్ చెప్తున్నాను ఆల్రెడీ. ఇక నైంటీ పర్సెంట్ బిలో వస్తే మరి జనరల్ పిల్లలు కానీ అదేవిధంగా ఓబీసీ పిల్లలు కానీ ఓబీసీ వీళ్ళందరూ కూడా ఆశలు వదులుకోవటం మంచిది డెఫినెట్గా. అందుకని ఆ ప్ర ఆ ప్రకారం మీ ప్రిపరేషన్ ఉండాలమ్మా. అదేవిధంగా చూసినట్టయితే మరి ఇక్కడ ఇక్కడ కూడా నలభై క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి. ఇక్కడ నలభై క్వశ్చన్స్ అటెంప్ట్ చే నలభై నలభై రెండు క్వశ్చన్స్ ఇక్కడ అటెంప్ట్ చేయొచ్చు. ఇది నూట డెబ్భై ఐదు అంటే నైంటీ నైన్ మీకు రావాలంటే నైంటీ నైన్ నుంచి నైంటీ నైన్ పాయింట్ నైన్ అంటే నైంటీ నైన్ పాయింట్ నైన్ అంటే ఇది ఒక రేంజ్ అమ్మా. ఇది ఇక్కడ ఈ నైంటీ నైన్ పాయింట్ నైన్ ఉన్న వాళ్ళందరికి కూడా ఏంటంటే ఇక్కడ డెఫినెట్గా కూడా ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. Between ninety nine to ninety nine point nine nine వచ్చిన వాళ్ళందరికీ కూడా safe score, safe score. Even even general అయినా ఈవెన్ జనరల్ అయినా ఈడబ్ల్యూసీ అయినా ఓబీసీ అయినా ఎస్సీ ఎస్టీ అయినా అందరూ కూడా ఎన్ఐటీలో ప్లేస్ అయ్యే అవకాశం ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఎవరికైతే those got ninety nine to ninety nine point nine వీళ్ళందరూ కూడా ఎన్ఐటీలో ప్లేస్ అయ్యే అవకాశం ఉంది. కాకపోతే బ్రాంచెస్ రావచ్చు. సపోజు ఇప్పుడు ninety nine point nine nine అన్న ఒక టాప్లో మీకు సిఎస్సి రావచ్చు, ఏఎంఎల్ రావచ్చు. ఇక్కడ suppose ninety nine point వీళ్ళకి అదేవిధంగా ఇక్కడ ఎస్సీ ఎస్టీ పిల్లలకి ఇక్కడ మరి నైన్ జస్ట్ నైంటీ నైన్ వచ్చినా కానీ ఎస్సీ ఎస్టీ పిల్లలకి మరి టాప్ ఎన్ఐటీలో సిఎస్సి, ఏఎంఎల్, ఈసీఈ, విఎల్ఎస్ఐ అలాంటి బ్రాంచెస్ వచ్చే అవకాశం ఉంది. సపోజ్ ఇక్కడ ఓసీ పిల్లలకి ఇక్కడ ఇక్కడ ఏంటంటే టాప్ ఎన్ఐటీలో రావమ్మా, టైర్ టూ ఎన్ఐటీల్లో కానీ జలంధర్ కానీ మరి టైర్ టూ ఎన్ఐటి భోపాలు, భోపాల్లో వస్తుంది. ఆ విధంగా మరి టైర్ టూ ఎన్ఐటి హమీర్పూర్, హమీర్పూర్ కూడా మంచి ప్యాకేజెస్ ఉన్నాయి కదా, ఈ టైర్ టూ ఎన్ఐటీలో వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ వీళ్ళందరికీ టైర్ వన్ వీళ్ళందరికీ నైంటీ నైన్ పాయింట్ నుంచి ninety nine point tier one tier one tier టూలో మరి సిఎస్సి కానీ ఈసీఈ కానీ గ్యారంటీ. జస్ట్ పక్క నేను రాసిస్తాను, ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్ దగ్గరుండి వాళ్ళకి మరి మరి దానికి కట్ ఆఫ్ ఇవ్వటం అయితే జరిగింది. మన దగ్గర మొత్తం కట్ ఆఫ్ అయితే ఉందమ్మ, మన దగ్గర మొత్తం ఆల్రెడీ చూపించి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టూడెంట్స్ అయిన వాళ్ళు, పేరెంట్స్ అయిన వాళ్ళు ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రిప్షన్ తీసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మెంటర్షిప్ కూడా తీసుకోండి. మెంటర్షిప్కి మరి అమౌంట్ అయితే ఛార్జ్ చేయడం జరుగుతుంది. That is not, నేను ఇంకా అప్పుడు ఎగ్జామినేషన్ రిజల్ట్స్ లేదు కాబట్టి నేను ఏ స్టూడెంట్స్ దగ్గర ఎవరు కూడా దగ్గర కూడా మనీ కూడా తీసుకోవట్లేదు, మెంటర్షిప్ కూడా తీసుకోవట్లేదు. జస్ట్ మరి స్టూడెంట్ని ఎడ్యుకేట్ చేయడమే మరి మన ఛానల్ యొక్క ముఖ్యమైన లక్ష్యం. ఇక్కడ చూశారు కదా, మన దగ్గర మొత్తము రౌండ్ సిక్స్కి సంబంధించిన round one two one two సిక్స్కి సంబంధించిన ఎన్ఐటి యొక్క ఎన్ఐటి డాటా మన దగ్గర ఉంది, ఎన్ఐటి డేటా మన దగ్గర ఉంది, ఐఐటి డేటా మన దగ్గర ఉంది, త్రిబుల్ IT data ఐఐటికి సంబంధించిన మరి ఇరవై మూడుకి సంబంధించిన ఐఐటి డేటా, త్రిబుల్ IT ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలకు సంబంధించిన డేటా, నలభై ఏడు జిఎఫ్టీలకు సంబంధించిన మొత్తం డేటా మన దగ్గర ఉందమ్మా. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మెంటర్షిప్ కావాలంటే మీరు తర్వాత తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. దానికి కావాల్సిన ఇప్పుడంతా హరిబరి ఏం లేదు. కొంతమంది ఏంటంటే వేరే వాళ్ళు ఇప్పుడే మరి మెంటర్షిప్ తీసుకొని మనీ కలెక్ట్ చేస్తూ ఉంటారు. That is not, I don't like. నా పర్సనల్ ఒపీనియన్ అంటే ఇప్పుడు ఇప్పుడు మన మెంటర్షిప్ తీసుకుని మరి మీ ఎందుకంటే స్టూడెంట్స్ అయిన వాళ్ళకి జస్ట్ మోటివేషన్ ఇవ్వటం అయితే జరుగుతుంది మన ఛానల్ తరఫున. జస్ట్ అందరికీ అన్నిటికి సంబంధించిన యొక్క ఈ యొక్క డాటా అయితే మన దగ్గర ఉంది, కంప్లీట్ డేటా ఉంది. ఎవరికి ఏది కావాలో మీకు వాట్సాప్లో నేను ప్రొవైడ్ చేయటం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఎక్సెల్ షీట్స్ వాట్సాప్లో మీకు షేర్ చేయటం ఉంది. డాటా మొత్తము ఎక్కడ ఏ అన్నట్టు మన దేశంలో ఎన్ని ఉన్నాయో, దేనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఏ బ్రాంచ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా కట్ ఆఫ్ ఏ విధంగా మీతో ముఖాముఖిగా మాట్లాడటం జరుగుతుంది. ఆల్ the best. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you, bye, signing off. This is me Ravikumar sir from Daviri Academy. Thank you, bye.